Nizamabad का शुक्रिया पूरा।
Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. చలికాలం అంటే మనకు సాధారణంగా గుర్తుకొచ్చేది నేపాల్ షట్టర్లు, ఛాయే. ఇప్పుడు మనం ప్రస్తుతానికి మన నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ పట్టణంలోని గంజిలో ఉన్నాం. ఈ గంజిలో నేపాల్ నుంచి వచ్చి ఒక పది ఇరవై షట్టర్లు ఏర్పాటు చేసుకొని షట్టర్లు అమ్ముతున్నారు. వారిని అడిగి నేపాల్ షట్టర్ల యొక్క ప్రత్యేకత ఏంది, ఇక్కడ ఉన్న మెటీరియల్కి అక్కడ ఉన్న మెటీరియల్కి ఏందో తేడా తెలుసుకుందాం రండి. అయితే ఇందులో భాగంగా ఇప్పుడు నేను షట్టర్లు అమ్మే ఒక మేడం దగ్గర ఉన్నా. వీరు వచ్చేసి టిబెట్ నుంచి ఉన్నారు. వీరి పేరు జో క్లాస్. నమస్కారం అమ్మ,
నమస్కారం సార్.
మీకు తెలుగు కూడా వచ్చా?
నా తెలుగు కొంచెం కొంచెం వస్తుంది.
కొంచెం కొంచెం వస్తా అమ్మ. ఇప్పుడు మీరు మా తెలంగాణలో షట్టర్లు అమ్ముతున్నారు కదా, మా తెలంగాణ షట్టర్లకు మీరు ఇప్పుడు టిబెట్ నుంచి వచ్చిన షట్టర్లకు తేడా ఏంది?
ಅದು ಕ್ವಾಲಿಟಿ ತುಂಬಾ ಡಿಫ್ರೆನ್ಸ್ ಇದೆ. ನಾವು ಕ್ವಾಲಿಟಿ మొత్తం మంచి మంచి క్వాలిటీ ಇದೆ. ಅವ್ರ క్వాలిటీ ಬೇರೆ, ನಾವು క్వాలిటీ ಬೇರೆ. ಅದು ನಾವು మంచి మంచి మొత్తం మంచి మంచి క్వాలిటీ ಇದೆ. జాకెట్ ಇದೆ, స్వెటర్ ಇದೆ, చిన్న పిల్లకి గరమంగి ಇದೆ, మొత్తం ಇದೆ అంతే.
ఇప్పుడు మళ్ళీ రేట్ ఎట్లుంటుంది? మీరు వేరే దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి అమ్ముతున్నారు కదా, ఇక్కడ లోకల్ ప్రోడక్ట్ కి మీకు తక్కువనే ఎక్కువనా?
ಅದು ಅದು క్వాలిటీ ಮೇಲೆ తక్కువ రేట్ಗೆ ಇದೆ. కొంచెం మంచి కావాలి తో ఎక్కువ రేట్ ಇದೆ. తక్కువ రేట్కి వేరే క్వాలిటీ, క్వాలిటీ ಮೇಲೆ రేట్ ಇದೆ అంతే. బట్ట ಮೇಲೆ రేట్.
ఇప్పుడు ఇది మీరు సొంతంగా చేతులతో చేపిస్తారా?
ಆ ಥರ లేదు. ఎందుకు కరే ಅದು కొంచెం టైం జాస్తి ಆಗ್ತದೆ అంతే. ನಾವು ಅದು మొత్తం ನಾವು వేరే వేరే ఊరికే తీసుకోపోతుంది.
చలికాలం మూలంగా ఈ వ్యాపారం మీరు చేస్తున్నారు. దాదాపు ఒక మూడు నెలలు నడుస్తుంది. దాని తర్వాత మీ జీవనోపాధి?
ನಾವು ಖರೆ జమీన్ జమీన్ ఖేతి ಅದು పని చేస్తా.
పొలాలు. ఎన్ని ఎకరాల పొలం ఉంది మీకు?
నాకే లేదు, నా అప్ప అమ్మకి ఇదే.
ఓకే, అప్ప అమ్మకి ఎన్ని ఎకరాలు ఉంది?
Four acres.
Four acres.
అంతే.
అంటే ఈ లెక్కన మీరు రిచ్ ఫ్యామిలీ.
అంతే.
మరి ఇప్పుడు ఈ మూడు నెలల వ్యాపారంలో మీరు ఎంతవరకు సంపాదిస్తారు?
हाँ वो मालूम नहीं हमारा है ना, ये माल पूरा है ना उधर से ले आते हैं, पूरा लोन से ले आते हैं उधर से है ना, पूरा ये करना है। अरे सेट से सेट को देना पड़ता पूरा। कितना धंधा हुआ धंधा हुआ पूरा लास्ट में मालूम होता, अभी मालूम नहीं होता।
ఏ షాప్? మరి ఇప్పుడు క్వాలిటీ ఒకసారి చూపిస్తారా? ఈ చిన్న పిల్లలు చిన్న పిల్లల షటర్ చూపించండి ఒకసారి.
క్వాలిటీ ఈ तरह four piece two eighty ladies sweater
Ladies sweater రెండు వందల ఎనభై నుంచి మొదలు.
స్టార్టింగ్ హైయెస్ట్ thousand thousand hundred అంతే.
హైయెస్ట్ ఎంత? అంతే. ఏదో ఒకసారి క్వాలిటీ చూపించండి.
క్వాలిటీ ఇది మంచి క్వాలిటీ చూడు.
ఇది లేడీస్ అబ్బా బ్యూటిఫుల్.
క్వాలిటీ లేడీస్ క్వాలిటీ, బ్యూటిఫుల్ క్వాలిటీ.
ఇది ఎంత?
ఇది eight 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 twenty.
Eight twenty.
Quality ಮೇಲೆ రేట్. బట్ట మంచి మందం కావాలి ఐదు వంద యాభై.
ఇది ఐదు వందల యాభై రూపాయలు.
మందం ఇదే బట్ట మంచి క్వాలిటీ.
ఓకే,
Zero size smooth quality ಗೆ మూడు వందల డెబ్బై ಗೆ రెండు ప్యాంట్ రెండు ప్యాంట్ ಇದೆ.
చిన్న పిల్లలు బై బై. ఓకే,
ఒకటి రెండు ప్యాంట్ ಮತ್ತೆ ಇದು ಮತ್ತೆ ಇದು టోపీ మొత్తం ಇದೆ ఐటమ్ స్మూత్ ಇದೆ, soft three seventy rupees.
ఓకే ఓకే ఓకే. మొత్తం three fifty rupees, three seventy rupees.
छोटा बच्चा से बड़ा तक पूरा है, क्वालिटी हिसाब से है, साइज भी है, ग्लव्स टोपी आ, पूरा है, टोपी ग्लव्स मफलर చిన్న పిల్లಗೆ మాస్క్ జాకెట్స్ మొత్తం ಇದೆ.
Edisangathi మిత్రులారా, పుట్టిన పిల్లల నుంచి పడితే పెద్దవాళ్ళ వరకు అన్ని రకాల షట్టర్లు ఇక్కడ దొరుకుతాయి. నిజామాబాద్లో ఎక్కడ దొరకని క్వాలిటీ మా దగ్గర మెయింటైన్ చేస్తాం. మేము ఇవన్నీ టిబెట్కి వెళ్ళి తీసుకొస్తామని వారికి తెలిసిన భాషలో వారు చెప్తున్నారు. ఓకే మిత్రులారా, నమస్కారం అమ్మ.
నమస్కారం. నిజామాబాద్ కా.